హలో హాయ్ అండి అందరికీ. మహిళలకు ప్రభుత్వ రుణం పదివేల నుంచి ఇరవై లక్షల దాకా అందించనున్నారు. మార్చి ముప్పై ఒకటిన చివరి తేదీ. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. స్త్రీలు స్వయం సమృద్ధి సాధించాలంటే ఖచ్చితంగా ఆర్థికంగా ఎదగాల్సి ఉంటుంది. అందుకే ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేక చర్యలు చేపడుతుంది. ఇందులో భాగంగానే G V M C greater Visakha municipal corporation పరిధిలో వంద రోజుల కార్యక్రమం అమలు చేస్తుంది. గత ఏడాది డిసెంబర్ ఇరవై రెండున మొదలైన ఈ కార్యక్రమం మార్చి ముప్పై ఒకటితో ముగియనున్నది. ఈ కార్యక్రమంలో భాగంగా వృత్తులు, వ్యాపారాలు చేసుకునే మహిళలకు పెట్టుబడి అవసరాల నిమిత్తం రుణాలు మంజూరు చేస్తుంది. మరి ఏ ఏ రంగాల్లోని మహిళలు రుణం ఇస్తారు, ఎంతెంత రుణం అందుతుంది వంటి వివరాలను ఇప్పుడు చూద్దాం. మహిళల కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన మరో అద్భుతమైన రుణ పథకమే Micro Units Development and Refinance Agency Mudra. ఈ పథకం ద్వారా భారీ మొత్తంలో మహిళా వ్యాపారులు రుణం తీసుకోవచ్చు. ఉదాహరణకు టైలరింగ్ షాప్ నడిపేవారు, మగ్గం నిర్వహించేవారు, ఇళ్లలోని కుటీర పరిశ్రమలు, చిన్న చిన్న దుకాణాలు నిర్వహించుకునే వారికి బ్యాంకులు ముద్రా పథకం ద్వారా రుణాలు అందిస్తాయి. ఈ రుణం యాభై వేల నుంచి వ్యాపారం స్థాయిని బట్టి ఇరవై లక్షల వరకు కూడా అందుకునే వీలుంది. ఈ రుణం తిరిగి చెల్లించిన తర్వాత అవసరాన్ని బట్టి మళ్ళీ రుణం పొందవచ్చు. ఇలా ఎన్నిసార్లైనా రుణం తీసుకునే అవకాశం. చిన్న, సూక్ష్మ, మధ్య తరహా పరిశ్రమలు నడిపేవారికి, ప్రధానంగా చేతి వృత్తిదారులకు పెట్టుబడిని సమకూర్చేందుకు ఉద్దేశించిన పథకం పిఎం విశ్వకర్మ. ఈ స్కీమ్ కింద లక్ష రూపాయల నుంచి మూడు లక్షల వరకు రుణం అందిస్తున్నారు. ఆసక్తి ఉన్న ఏదైనా చిన్న పరిశ్రమ ఏర్పాటు చేసుకునేందుకు ఈ Prime Minister Employment Generation Programme P M E G P scheme రూపొందించారు. అల్యూమినియం వస్తువులు, ఏసీ యంత్రాల విడిభాగాలకు చెందిన వ్యాపారులు నిర్వహించుకోవచ్చు. తయారీ రంగంలో ఇంట్రెస్ట్ ఉంటే ఈ స్కీమ్ ద్వారా ఐదు లక్షల రూపాయల నుంచి ఇరవై లక్షల దాకా రుణం పొందవచ్చును. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.